స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుందాం, రతన్ టాటా గారు. మన దగ్గరున్న రతన్ టాటా ఒక ప్రేరణాత్మక జీవితం అనే మూలం ఆధారంగా ఆయన జీవితంలోని కొన్ని ముఖ్యాంశాలు, మనం నేర్చుకోగల పాఠాలు, వాటి గురించి కాస్త లోతుగా చర్చిద్దాం. ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైంది? డిసెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఏడు ముంబైలో. తండ్రి నవల్ టాటా. ఆయన టాటా కుటుంబంలో దత్తత కుమారుడే. అయితే చిన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోయారు. ఆ ప్రభావం ఉండుంటుంది కదా. నాయనమ్మ నవజీబాయి టాటా పెంపకంలో పెరిగారు.
అంటే ఆ ఒంటరితనం, సహనం, విలువలు ఇవన్నీ చిన్నప్పట్నుంచి అలవడ్డాయని ఈ మూలం చెప్తోంది.
అవును, ఇక్కడ గమనించాల్సిన విషయం అదే. అంటే ఆ నేపథ్యం, ఆ పరిస్థితులు ఆయన వ్యక్తిత్వాన్ని, ఆ తర్వాత ఆయన నాయకత్వ లక్షణాలని ఎలా ప్రభావితం చేశాయో మనం ఆలోచించవచ్చు. ఆ విలువలనేవి ఆయన నాయనమ్మ పెంపకం నుండే బలంగా వచ్చాయనిపిస్తోంది. ఎడ్యుకేషన్ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో టాటా స్టీల్లో ఒక సాధారణ కార్మికుడిగా మొదలుపెట్టారు. ఫ్లోర్ లెవెల్లో పనిచేశారట. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది కదా.
అవును, అది నిజంగా ఆశ్చర్యమే. బహుశా క్షేత్రస్థాయి అనుభవం కోసమేమో. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో జేఆర్డి టాటా గారి తర్వాత టాటా గ్రూప్ చైర్మన్ అయ్యారు. అక్కడ్నుంచి అసలు టాటా గ్రూప్ స్వరూపమే మారిపోయింది. ఆయన నాయకత్వంలో కంపెనీ అంతర్జాతీయంగా ఎదిగింది. టెట్లీ గుర్తుందా? టాటా టీ కోసం.
ఆ అవును, టెట్లీ టీ.
అలాగే jaguar land rover tatamotors కోసం, ఇంకా కోరస్ టాటా స్టీల్ కోసం. ఇలాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీలను కొనడం ద్వారా టాటా గ్రూప్ను ప్రపంచ పటంలో నిలబెట్టారన్నమాట.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఒకవైపు ఇలా అంతర్జాతీయ విస్తరణ, మరోవైపు సామాన్యుడి గురించి ఆలోచన. ఆ నానోకారు కథ, మోపెడ్పై భార్యాపిల్లలతో వెళ్తున్న కుటుంబాన్ని చూసి వాళ్లకి సురక్షితమైన ప్రయాణం ఉండాలి అనుకోవడం. ఆ ఆలోచనతో రెండువేల ఎనిమిదిలో కేవలం లక్ష రూపాయలకే కారు తీసుకురావాలని ప్రయత్నించడం. అది చాలా గొప్ప విషయం కదా.
నిజంగా అద్భుతం. అంటే ఆ ప్రాజెక్టు చివరికి ఏమైందనేది పక్కన పెడితే దాని వెనుక ఉన్న ఆలోచన, ఆ సంకల్పం, అది ముఖ్యం. వ్యాపారంతో పాటు నైతిక విలువలకు ఆయనిచ్చిన ప్రాధాన్యత కూడా మనం గమనించాలి. ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడుల టైంలో తాజ్ హోటల్ సిబ్బందిని, వాళ్ల కుటుంబాలను ఆదుకున్న తీరు, దాన్ని ప్రపంచం మొత్తం మెచ్చుకుంది. మూలంలో కూడా దీన్ని ప్రస్తావించారు.
అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే టాటా గ్రూప్ లాభాల్లో దాదాపు అరవై ఆరు శాతం అంటే మూడింట రెండు వంతులు చారిటబుల్ ట్రస్ట్ల ద్వారా మళ్లీ సమాజానికే వెళ్తాయట. విద్య, వైద్యం, పరిశోధన వీటికి భారీగా ఖర్చు చేస్తారు. కోవిడ్ టైంలో కూడా ఐదు వందల కోట్ల రూపాయలు విరాళమిచ్చారు.
అవును, వ్యాపార విజయం వేరు, సామాజిక బాధ్యత వేరు అని చూడలేదు ఆయన. రెండిట్నీ కలిపి ముందుకు తీసుకెళ్లారు. అదే ఆయన ప్రత్యేకత అని ఈ మూలం స్పష్టంగా చెప్తోంది. అందుకే కదా భారత ప్రభుత్వం పద్మభూషణ, పద్మవిభూషణ ఇచ్చింది.
ప్రపంచంలో ఎంతోమంది బిలియనేర్లుండొచ్చు, కానీ వారందరికన్నా ఎక్కువ గౌరవం ఈయనకు దక్కింది అని ఈ మూలం అంటోంది.
అంటే మొత్తంగా ఈ విశ్లేషణ సారాంశమేంటి? ఈ మూలం మనకిచ్చే ముఖ్య సందేశాలేమిటి?
మూలం చాలా స్పష్టంగా చెప్తోంది చూడండి. సంపద కంటే విలువలే ముఖ్యం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, అదే వినమ్రత. ఆలోచన చిన్నదైనా సరే దాన్ని నమ్మి గట్టిగా ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. రతన్ టాటా కేవలం ఒక బిజినెస్ టైకూన్ కాదు, ఆయన ఒక ప్రేరణ, విలువలకి నిలువెత్తు నిదర్శనం అన్నమాట.
నిజమే. ఈ చర్చ తర్వాత నాకు ఆలోచన వస్తోంది. రతన్ టాటా జీవితం నుండి మనం గ్రహించినట్లుగా ఈ బలమైన నైతిక విలువలు, సామాజిక బాధ్యత అనేవి నేటి ఆధునిక వ్యాపార ప్రపంచంలో ఇన్నోవేషన్స్ని, లీడర్షిప్ని ఏ విధంగా ప్రభావితం చేయగలవు? ఇది ఆలోచించాల్సిన విషయమే.